Leo Devotional స్వాగతం. నేను మీ లాలిత్య. ఈరోజు మనతో పాటు శ్రవంతి గారు ఉన్నారు. ఆవిడ న్యూమరాలజిస్ట్, అలాగే స్పిరిచువల్గా ఒక గ్రిప్ ఉన్న వ్యక్తి కూడా. సో మనం ఆవిడతో మాట్లాడి యాక్చువల్గా ఇప్పుడు మన బర్త్ నంబర్స్ 1 to 9 ఉంటాయి కదండి. సో అలా ఒక్కొక్క బర్త్ నెంబర్కి ఎలాంటి ఇంపార్టెన్స్ ఉంటుంది అనేది మనం ఇవాళ ఆవిడతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే లాలిత్య.
అమ్మా చెప్పండి, బర్త్ నెంబర్స్లో మనకి 1 to 9 numbers ఉంటాయన్నారు. అంటే ఫస్ట్ 1 నంబర్ వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళకి ఎలా ఉంటుంది, లక్కీ కలర్స్ ఏంటి, ఇంకా దాని రిలేటెడ్ అంతా ఎలా ఉంటుంది ఇన్ఫర్మేషన్?
1 నెంబర్ చాలా పవర్ఫుల్ నెంబర్. అంటే ఎందుకంటే 1 is ruled by sun.
Okay,
సూర్యుడు ఎలా ఉంటాడో తెలిసిందే కదా, తన శక్తితో అందరినీ మనందరికీ కూడా ప్రాణదానం చేస్తున్నారు అంతే కదా. జీవశక్తి అంతా ఆయన మీదే,
అవును, డి విటమిన్ కూడా ఆయన ఇస్తాడు, అది లేకపోతే ఏమీ లేదు. కరెక్ట్.
జీవశక్తి ఆయన. డి విటమినే కాదు, అన్ని విటమిన్స్ ఆయన.
మాకు డి విటమిన్ లోపం కాబట్టి తొందరగా సూర్యుడనే తెలుసు.
సో సూర్యుడు అనేది మంచి నెంబర్ అనమాట 1. ఈ 1 సిరీస్లో వచ్చే వరకల్లా 1 డేట్ ఆఫ్ బర్త్లు అంటే ఫస్ట్ తారీఖు నాడు పుట్టిన వాళ్ళు 10th, అలాగే 19th, అలాగే 28. అంటే 1 + 0 చేస్తే 1 వస్తుంది. 1 + 9 again 10, 1 + 0 1, 2 8 2 + 8 10, 1 క్యాల్కులేట్ చేస్తే 1 అట్లా.
10.
అంటే 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు, 28వ తారీఖు, ఈ నాలుగు డేట్స్ ఎవ్వరు పుట్టినా కానీ వాళ్ళని బర్త్ నెంబర్ 1 అని అంటాం మనం.
ఓకే
వీళ్ళు చాలా క్రియేటివ్గా ఉంటారు, చాలా ఇన్నోవేటివ్గా ఉంటారు. అంటే వాళ్ళంతటి వాళ్ళు ఏదన్నా కూడా క్రియేట్ చేయగలుగుతారు. అంటే రాయడం, ఆర్ట్ అంటే లిరిక్స్ రాయడం కానీ, పాటలు రాయడం కానీ, పోయిటరీస్ రాయడం కానీ, ఏదున్నా వర్క్కి సంబంధించింది ఏదైనా కూడా చాలా ఇదిగా ఎక్స్ప్రెస్ చేస్తారు.
ఓకే.
ఇంకా చాలా ఇంటెలిజెంట్ ఉంటారు, బాగా చదువుతారు. వాళ్ళకి యూనివర్స్ నుంచి కూడా మంచి హెల్ప్ ఉంటుంది. వాళ్ళు ఏదన్నా అనుకుంటే తొందరగా అవడం కానీ అలాంటివి కూడా ఉంటాయి అన్నమాట. కొంచెం ఇంకోటి ఏంటంటే ఎక్కువ పార్ట్నర్షిప్ ఎక్కువ
ఇష్టపడరు.
ఇష్టపడరు. పార్ట్నర్షిప్ అంతగా వర్కౌట్ అవ్వదు వీళ్ళకి. ఎందుకంటే వాళ్ళ ఆలోచనలలోనే పందా ఉండాలి అనుకుంటారు.
లీడర్ క్వాలిటీస్ అనేవి
లీడర్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి. అంటే మీకు ఒక కంపెనీ CEO కానీ, లేకపోతే ఏదైనా ఒక బెస్ట్ బిజినెస్ చేయడంలో కానీ, వీళ్ళ బిజినెస్ మ్యాన్స్ వీళ్ళందరూ దీనిలోకి వస్తారు. మనం పర్సనాలిటీస్ ఎవరైనా మాట్లాడుకోవాలంటే ముఖేష్ అంబానీ గారు, ఆయన 1వ తారీఖు నాడే పుట్టారు. రతన్ టాటా గారు 1వ తారీఖు నాడే పుట్టారు. బిల్ గేట్స్ 1వ తారీఖు నాడే పుట్టారు.
టాప్లో ఉన్న వాళ్ళంతా.
టాప్లో ఉన్న వాళ్ళంతా 1 is top number almost చెప్పా కదా మీకు ఇప్పుడే. 1 అనేది చాలా మంచి నెంబర్ అనమాట.
మంచి ఇంపాక్ట్ ఇస్తూనే ఉంటుంది. అయితే ఎవరి నుంచి వీళ్ళు డామినేట్ చేస్తారు, కానీ ఎవరి నుంచి డామినేషన్ కోరుకోరు.
తట్టుకోరు ఫస్ట్. ఓకే,
అదే డామినేషన్ అనేది వాళ్ళు చేస్తారు. అంటే ఇది ఇలా ఉండు, వేరే వాళ్ళ జీవితాన్ని కూడా వీళ్ళు నిర్దేశించగలుగుతారు. నీకు ఇలా జరుగుతుంది, నువ్వు ఇలా చెయ్యి, నువ్వు నేను చెప్తున్నాను కదా నా మాట విను. అంటే ఒక ఎంతసేపు ముందు లీడర్గా ఉండి వెనకాల 10 మంది ఉంటే వీళ్ళకి చాలా ఇష్టం అన్నమాట.
నడిపించడం అంటే ఇష్టం అన్నమాట.
ఇందిరాగాంధీ గారు కూడా నెంబర్ 1, ఆవిడ కూడా మనలోనే పుట్టారు. సో అవతల వాళ్ళ సలహా అనేది చాలా తక్కువగా తీసుకుంటారు. వాళ్ళకి ఇష్టం ఉన్న వర్క్ మీద ఏదైనా కానీ వాళ్ళకి ఇష్టం ఉన్నట్టే చేస్తారనమాట. అయితే వీళ్ళలో ఒక్కటి నాకు కనిపించినది ఏంటి అంటే, వాళ్ళు చెప్పింది మాత్రమే వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేయాలనుకున్నదే వాళ్ళు చేస్తారు, ఇంకోళ్ళ మాట వినడానికి ఇష్టపడరు, చెయ్యరు, ఇష్టపడరు, అసలు చేయడానికి కూడా ఇష్టపడరు.
విన్నప్పటికీ కూడా చేరు, అంతేనా? అల్టిమేట్గా
అది మంచైనా కానివ్వండి, చెడైనా కానివ్వండి. ఇది ఒక్కటి వాళ్ళు మార్చుకున్నారనుకోండి, ఇప్పుడు ఎవరైనా చెప్పొచ్చు కదా మన మంచి గురించే చెప్తున్నారు అన్నది ఉండాలి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఏదైనా చేయగలుగుతారు కదా, పెద్ద పెద్ద సైంటిస్టులు వాళ్ళు కూడా నెంబర్ 1లో పుట్టిన వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
అంటే వీళ్ళు ఏదైనా చేయగలుగుతారు కదా, ఈ 10 ఏ వర్క్లో అయినా ముందుండి చేయగలుగుతారు. సో ఒక కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది వీళ్ళకి, ఇది చేయాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో ఉంటారనమాట. కొంతమంది ఏంటంటే అన్నిట్లోనూ తలా కాస్త కొంచెం సంగీతం నేర్చుకుందామా, డాన్స్ నేర్చుకుందామా, కాస్త పెయింటింగ్ నేర్చుకుందామా, అలా అలా తలా కాస్త అలాంటివి ఉంటాయి. సో అలా కన్ఫ్యూజన్స్ లేకుండా వాళ్ళని వాళ్ళని తీర్చిదిద్దుకోవచ్చు. అంటే నేను ఇప్పుడు కూర్చొని ఆలోచించారనుకోండి, నేను ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నాను, నేనేం చేయాలనుకున్నాను, పక్క వాళ్ళ సలహా ఏదైనా ఉంటే ఒక్కసారి కొంచెం దాన్ని కూడా వాడుకోవడం, అలాంటివి చేయాలి. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి మొండితనం బాగా ఉంటుందన్నమాట, స్టబర్న్ నేచర్ ఉంటుంది. ఆ స్టబర్న్ నేచర్ ఒక్కటి అవతల వాళ్ళ మాట వినడము, కన్ఫ్యూజన్ పోగొట్టుకోవడము, ఈ మొండితనం ఒకటి, స్టబర్నెస్ ఒకటి తగ్గించుకుంటే నెంబర్ 1లో నిజంగానే నెంబర్ 1గానే ఉంటారు.
ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు నా పర్సనల్గా కళ్ళకు కట్టినట్టు ఏంటంటే మా అబ్బాయిది 28 అమ్మా, స్టార్టింగ్ 2 + 8, అదే 2 + 8 10 1. మీరు చెప్తున్నారు మొండితనం ఇవన్నీ నాకు ఇప్పుడు అదే కరెక్ట్గా కనిపిస్తుంది.
బాగా చదువుతాడు మీ అబ్బాయి, చూస్తూ ఉండండి, బాగా చదువుతాడు.
ఓకే, 28
సో అట్లా అనమాట. ఇంకొకటి మనం నెగటివ్ గురించి మాట్లాడుకోవాలి అంటే ఎగ్జాంపుల్ ఒసామా బిన్ లాడెన్, ఆయన కూడా నెంబర్ 1లోనే పుట్టారు. కానీ చూడండి ఆయన మంచి బీటెక్ చేశారట, మంచి ఇంజనీర్ అట, కానీ చూసారా వే మారిపోయింది.
స్టడీస్ పరంగా కానీ వే వెళ్ళిన వే అనేది మారిపోయింది.
అలా ఎవరైనా ఒకళ్ళు చెప్పేవాళ్ళు ఉన్నారనుకోండి, నువ్వు ఇది కాదు, నువ్వు ఇది కాదు చేయాల్సింది, నువ్వు దేశానికి చాలా పనికొచ్చేవాడివి, ఏ దేశమైనా కానివ్వండి ఆయనది చక్కగా పనికొచ్చేవాడివి అని కనుక ఎవరో ఒకళ్ళు చెప్పకుండా చెప్పకుండా ఎవరు ఉంటారు, ఎవరో ఒకళ్ళు చెప్తారు. భగవంతుడు తప్పకుండా ఛాన్స్ ఇస్తాడు. అలా చెడిపోయేవాడిని చెడిపోనివ్వడు ఆయన, ఏమి ఎక్కడో ఒకటి ఛాన్స్ ఇస్తాడు. విని ఉండడు, ఖచ్చితంగా విని ఉండడు.
ఓకే.
అందుకనే అలాంటి పరిస్థితి ఏర్పడింది. సో నెంబర్ 1 అనేది ఎప్పటికీ నెంబర్ 1గానే ఉంటారు. కొంచెం మీలో ఎవరైనా వ్యూవర్స్లో ఈ నెంబర్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక తరచి చూసుకోండి, ఎవరు మీకు మంచి చెప్తున్నారు, చెడు చెప్తున్నారు. ఎవరైనా మీకు సలహా ఇచ్చేవాళ్ళు కరెక్ట్గా ఉంటే ఆ సలహాని యూజ్ చేస్తే మీకు ఆల్మోస్ట్ ఆలోచిస్తూ ఉండగానే మీకు తెలిసిపోతుంది మీరు ఎలా ఆలోచిస్తున్నారు, అది పనికొస్తుందా లేదా అనేది మీరు నిర్ణయించుకోగలుగుతారు. ఆ కన్ఫ్యూజన్ ఒకటి మానేసుకొని అవతల వాళ్ళది మాట వినాలి అనేది ఒకటి పెట్టుకుంటే నెంబర్ 1 నిజంగానే నెంబర్ 1 పర్సనాలిటీస్.
ఇంకా నంబర్ 1కి సంబంధించి మనకి ఏమన్నా ఇది కాకుండా ఇంకేమన్నా రెమెడీస్ ఉన్నాయా?
రెమెడీస్ అంటే బ్లాక్ వేసుకోకూడదు వీళ్ళు. జనరల్గా న్యూమరాలజీలో బ్లాక్ అనేది యూస్ చేయరు ఎక్కువ.
ఓకే.
నేను ఈవెన్ బ్లాక్ పెన్ కూడా యూజ్ చేయడానికి ఇష్టపడను. తెలిసినప్పుడు మనం ఎందుకు దాన్ని మనం నెగటివ్ అని అనుకోవచ్చు.
Negativity.
ఎందుకంటే మనం సైంటిఫిక్గా ఆలోచించిన బ్లాక్ కలర్ ఎందుకు కనపడుతుంది అంటే టోటల్గా అన్ని కలర్స్ని అది గ్రాప్ చేస్తుంది కాబట్టి బ్లాక్ అవుతుంది. అంటే మనలో ఉన్న almost all colours it is grabbing out. అంటే అందుకని అది యూజ్ చేయొద్దన్నారేమో అని అనుకుంటాను. బ్లాక్ అనేది నేను అసలు అలవ్ చేయను.
ఓకే.
నేను మామూలుగా కూడా బ్లాక్ అనేది వాడను అసలు ఎక్కడ కూడా. బట్టలు కానివ్వండి, పెన్ను కానివ్వండి, ఇంకోటి ఏదైనా కానివ్వండి, బ్లాక్ I don't. అయితే ఈ నెంబర్ 1లో పుట్టిన వాళ్ళు ఆరెంజ్ ఒకటి యూజ్ చేయాలి, గుడ్ కలర్.
ఆరెంజ్.
ఎల్లో ఒకటి మంచిది, వైట్ ఒకటి మంచిది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఎక్కువ ఆదిత్య హృదయం, హిందూస్ అయితే గనక ఆదిత్య హృదయం వింటే గనక, విన్నా చదివినా చాలా మంచిది.
ఓకే.
ఒక 10 minutes time తీసుకొని మీరు ఆదిత్య హృదయం చదవండి. ఎవరైతే 1 నెంబర్ ఉన్నవాళ్ళు ఆదిత్య హృదయం చదవండి, మీకు ఇంకా అంతటా చాలా బాగుంటుంది. అంటే శ్రీరామచంద్రుడికే దారి చూపిన స్తోత్రం ఆదిత్య హృదయం.
సూర్యుడి యొక్క
ఆయన ఆదిత్య హృదయం చదివిన తర్వాత ఆయనకి విజయం వరించడం జరిగింది. సో ఆదిత్య హృదయం చాలా మంచిది. అందులో ఇంకా సూర్యుడికి సంబంధించింది కాబట్టి ఈ నెంబర్ 1 వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది.
అవును,
ఈ కలర్స్ ఒకటి మీరు ఎక్కడికన్నా ఇంపార్టెంట్గా ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు కనుక ఆరెంజ్ కానివ్వండి, లైట్ ఎల్లోస్ ఏమైనా యూస్ చేస్తే కనుక, వైట్ ఎక్కువ, వైట్ అనేది యూస్ చేస్తే చాలా బాగుంటుంది.
వైట్. అమ్మ, వీళ్ళకి లక్కీ నంబర్ కానీ లక్కీ డేస్ కానీ ఏమన్నా?
లక్కీ డే సండే. సండే చాలా లక్కీ. కాకపోతే సండే మరి అందరూ హాలిడేస్లో వర్క్ మూడ్లో ఉండరు కదా జనరల్గా. అంటే బయటికి ఏమైనా వెళ్ళాలి పని అంటే కూడా సండే కుదరకపోవచ్చు. ఎవరినైనా అంటే ఎవరినైనా కలవాలనుకుంటే that is the best day.
Okay, డిస్కషన్స్కి అయినా దానికి.
లేదు ఇవాళ అవతల వాళ్ళు హాలిడే మూడ్లో ఉన్నారు, కలవరు, ఆఫీస్ విషయాలు పరంగా ఏదైనా ఆఫీస్కి వెళ్ళాలి, ఫర్ సపోజ్ పెద్దవారే ఉన్నారు, వాళ్ళు పెన్షన్ ఆఫీస్కి వెళ్ళాలి, సండే కుదరదు. So Monday is very good for them, Sunday Monday.
Okay
ఎందుకంటే మూన్ కూడా సూర్యుడికి తగ్గట్టుగానే ఆలోచన చేస్తారు. మూన్ విషయంలో కూడా సన్కి చాలా మంచిది ఉంటుందన్నమాట, వాళ్ళ రిలేషన్షిప్ బాగుంటుంది.
ఓకే
మండే వాళ్ళ వర్క్ చేసుకోవచ్చు, సండే మండే ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి అదేంటి ఇలా ఈ రోజు బాగుండదు అని చెప్పడానికి నాకు రాదు, ఎందుకంటే sun is the ruling planet కదా, they has to obey him. ఎవరు వచ్చినా కూడా ఇష్టమున్నా లేకపోయినా మన పెద్ద సార్ వచ్చారనుకోండి, రండి రండి కూర్చోండి కూర్చోండి అంట. అట్లా ఈ రోజు వీళ్ళకి అస్సలు బాగుండదు అనడానికి లేదు. సాటర్డే ఒకటి అవాయిడ్ చేయమంటాను నేను, ఎందుకంటే మనకు తెలిసిందే కదా సూర్యుడికి నేను శనీశ్వరుడికి పడదు అని తెలిసిందే కదా మనకి.
ఓకే. అవును అవును.
సో సాటర్డే ఒకటి నేను అవాయిడ్ చేయమంటాను, వెరీ ఇంపార్టెంట్ వర్క్స్ అట్లా ఆగిపోవడం అట్లా ఏమి నాకైతే కనిపించలేదు ఎప్పుడు. సో అవాయిడ్ చేయమంటాను కొద్దిగా. ఏమైనా ఇంపార్టెంట్ వర్క్స్ ఏమైనా బ్యాంక్స్కి వెళ్ళాలి అమౌంట్కి సంబంధించింది అంటే జనరల్గా ఒకసారి వెళ్ళినప్పుడు అయ్యో మనకి పని అవ్వలేదా అన్న ఫీలింగ్ ఉంటుంది కాబట్టి సాటర్డే చేయొద్దని చెప్తాను. అంటే పెద్ద పెద్ద బిజినెస్లకి ట్రాన్స్ఫర్ చేయడం, అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం అలాంటివి సాటర్డే వద్దని చెప్తాను. మిగతా అన్ని డేస్ బాగానే ఉంటాయి వీళ్ళకి, no problem.
అమ్మ ఇప్పుడు లక్కీ నంబర్ అంటే 1 కదా వీళ్ళది.
Dates lucky dates 1 1 మంచిదే. ఇందాక మీకు చెప్పాను కదా 2 సిరీస్ కూడా మంచిదే. అంటే 2 అని అవ్వచ్చు, లేదు అంటే కనుక 28th date అవ్వచ్చు, 20వ తారీఖు అవ్వచ్చు. అట్లా 2 వచ్చేది ఏదైనా కూడా వాళ్ళకి 11th 11 1 + 1 2 కదా, అట్లా 2 డేట్ ఏదన్నా వచ్చినా కూడా బాగానే ఉంటుంది వాళ్ళకి. 29th మీరు యాడ్ చేస్తున్నారు ఇంకేమున్నాయా అని చెప్పి, 29th ఒకటి బాగానే ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్ అవును.
4, 7 కూడా బాగానే ఉంటుంది వీళ్ళకి. 4 రాహు అయినా కూడా 1 వాళ్ళకి బాగానే కొంచెం పర్వాలేదు, అణిగే ఉంటాడు సన్ దగ్గర. 4 బాగానే ఉంటుంది, 7 కూడా బాగానే ఉంటుంది. రాహుకేతులు ఇద్దరు కూడా ఓకే, ప్రాబ్లం ఏముండదు. ఇంకొకటి చెప్పదలుచుకుంది ఏంటి అంటే నెంబర్ 1 వాళ్ళకి ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి ట్రై చేస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి. మీరు ఎక్కువ ఐఏఎస్ ఆఫీసర్స్ని కనుక తీసుకుంటే ఆల్మోస్ట్ నెంబర్ 1 రిలేషన్ ఉంటుంది వాళ్ళకి ఎక్కడో అక్కడ. అయితే బర్త్ నెంబర్లో ఉండొచ్చు, లేకపోతే డెస్టినీ నెంబర్లో ఉండొచ్చు, లేదు కాదు అంటే వాళ్ళ సిగ్నేచర్లో కూడా ఉండి ఉండొచ్చు. 1 అనేది తప్పకుండా గవర్నమెంట్ జాబ్ని ఇస్తుంది, మంచి పొజిషన్కి తీసుకుని వెళ్తుంది. కొంచెం చిన్న చిన్న రెమెడీస్ నేను చెప్పినట్టుగా ఆదిత్య హృదయం చదవడం. ఆదిత్య హృదయం చదివేంత టైం లేదు వినండి, అది కూడా అంత టైం లేదు, సూర్యాష్టకం వినండి.
ఓకే
అండ్ మార్నింగ్ ఇప్పుడు అందరం నెమ్మది నెమ్మదిగా సనాతన ధర్మాన్ని కూడా ఫాలో అవుతున్నారు. అంటే మా సూర్య నమస్కారాలు కానివ్వండి, లేదు అంటే కనుక సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం కానివ్వండి, వాటర్ ఇవ్వడం కానివ్వండి, ఎవరైనా మేము ఈ వర్ణంలో పుట్టలేదండి, ఆ వర్ణంలో పుట్ట అట్లా ఏం లేదు, ఎవరైనా కూడా వాటర్ ఇవ్వచ్చు సూర్యుడికి. రోజు వీళ్ళైతే మార్నింగ్ లేచి ఒక్క చెంబు నీళ్ళు సూర్యుడికి అర్ఘ్యం ఇస్తే కనుక చాలా బాగా మంచి రిజల్ట్ ఉంటుంది. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంకా అన్ని వర్క్స్ అవ్వడం తప్పకుండా అవుతుంది వీళ్ళకప్పుడు. అది.
చూసారు కదండి, మన బర్త్ నంబర్ 1 ఉన్న వాళ్ళకి అసలు ఎలా ఉంటుంది ఫ్యూచర్, అండ్ వాళ్ళ లక్కీ కలర్స్ అవ్వనివ్వండి, లక్కీ డేస్ అవ్వనివ్వండి, ఇవన్నీ తెలుసుకున్నాం కదా. ఇంకో నంబర్తో మళ్ళీ కలుసుకుందాం.